శ్రీమద్భాగవతం ఇలా అంటున్నది: ప్రతి వ్యక్తి తాను సంపాదించిన దానిని ఐదు భాగాలుగా విభజించాలి. ధర్మాయ యశసేర్థాయ కామాయ స్వజనాయ చ. పంచధా విభజన్ విత్తం ఇహముత్ర చ మోదతే. హే. మొదటి భాగాన్ని ధార్మిక కార్యక్రమాలకు తప్పనిసరిగా వినియోగించాలి. రెండవ భాగాన్ని మీకు కీర్తి ప్రతిష్టలు తెచ్చే ప్రజోపయోగ శాశ్వత కార్యక్రమాలపై వెచ్చించాలి. మూడవ భాగం తిరిగి తాను ధనం సంపాదించడానికి పెట్టుబడిగా పెట్టాలి. నాలుగవ భాగం తన స్వంత సుఖాల అవసరాల కోసం ఖర్చు పెట్టాలి. ఐదవ భాగం తనను ఆశ్రయించి ఉన్న వారి కోసం ఖర్చు పెట్టాలి.